Hi friends.
Hi, మేము కరీంనగర్ పోతున్నాం. ఎందుకో చెప్పుకోండి.
సారికకి 100K అయ్యింది, సర్ప్రైజ్ చేద్దామని వెళ్తున్నాము. Sarika, congratulations, we are coming to Karimnagar.
Congratulations.
Congratulations.
Bye.
ఇప్పుడు మార్నింగ్ 4 అయ్యింది, ఇప్పుడే బస్ దిగాము.
కరీంనగర్లో. ఇప్పుడు వెళ్తున్నాం సారిక వాళ్ళ ఇంటికి, చూద్దాం.
బెల్లట ఒకటి.
బిల్లు పెద్ద ఉందా టాబ్లెట్? Allergy tablet.
ఎలర్జీయా లేకపోతే ఫీవర్ ఉంటే కూడా పోతుంది. చూసిందే మెసేజ్.
నీ మొహం డోర్ ముందు. అరే, నువ్వు డోర్ దగ్గరికి రారా భయ్. డోర్ దగ్గర ఉన్న లైవ్ లొకేషన్ చూపిస్తుంది. డోర్ దగ్గర ఉన్న లైవ్ లొకేషన్ బస్ స్టాప్లో చూపిస్తున్నట్టు.
పెట్టిన లైవ్ లొకేషన్ అయిపోయినట్టుంది.
డోర్ ముందు రారా భయ్ అంటే లైవ్ లొకేషన్ బస్ స్టాప్లో చూపిస్తుంది.
లైవ్ లొకేషన్ ఎక్కడ చూపిస్తుంది కదా.
Live location.
Congratulation Sarika, 100K.
Zero size అవుతుంది రా.
Congratulations.
Thank you.
Video, video. అయ్యో, నిజంగా అది
Hi friends, good morning. ఇగో మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు, పనిలో కూడా దిగేసిండ్రు. ఇక స్వాతి ఉప్మా చేస్తుంది. ఏం చేస్తున్నావు స్వాతి?
ఉప్మా.
హాయ్, ఏం చేస్తున్నావు?
హాయ్, అల్లం కట్ చేస్తున్నా.
అల్లం. ఇగో ఇక్కడ మా శ్వేతక్క, మీకు చాలా మందికి తెలుసు కదా శ్వేతక్క. ఏం చేస్తున్నావు శ్వేతక్క?
ఉల్లిపాయ దంచుతున్నా.
ఓకే, ఇక్కడ మా మామయ్య కూతురు.
ఏం చేస్తున్నారు? జాబ్ చేస్తాం. అక్కడ అందరూ చేస్తున్నా.
పిట్టలు బర్రె అటు పోయినా ఖాళీగానే ఉంటుందంటే.
అవసరం.
ఏం చేస్తుర్రు? స్పెషల్ ఏంది శ్వేతక్క ఈరోజు?
పన్నీర్ బిర్యానీ.
అది
ఓకే ఓకే. ఇవేంటి ఆనియన్సా? ఇక్కడైతే వంట ప్రిపరేషన్కి అయితే అన్నీ రెడీ చేస్తున్నారు శ్వేతక్క, స్వాతి, ఉజ్వల. వంట పని మొత్తం వాళ్ళే చేస్తారు, నాకు అసలు ఒక్క పని కూడా చెప్పలేదు, రెస్ట్ ఇచ్చారు నాకు. ఇక్కడైతే అందరం కలిసి టిఫిన్ చేసాము.
టీ టైం.
టిఫిన్ చేసి ఇంకా టీ అయితే తాగుతున్నాము. అసలు యాక్చువల్గా వాళ్ళు ఇళ్ళల్లో ఉంటే టీ తాగరు.
స్వాతి, నీ టీ ఏది?
ఇక్కడ ఇంక అందరం ఐదుగురం ఉన్నాం కదా, మంచిగా తాగుదామని చెప్పేసి మంచిగా స్వాతి శ్వేతక్క టీ పెట్టింది. పెడితే అందరం అయితే టీ తాగుతున్నాము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు వీళ్ళందరూ రావడం. మంచిగా అంటే మాకు ఎవ్వరు రారు కదా అట్లా అని కొంచెం బాధ అనిపిస్తుంది ఎప్పుడైనా కూడా. కానీ వీళ్ళందరూ రావడం అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అందులో తెలీదు, నార్మల్గా ఇంటికి ముందుకు వచ్చే వరకు కూడా, అంటే బస్ స్టాప్లో దిగినప్పుడు అన్నారు, ఎందుకంటే లొకేషన్ కావాలి కదా వాళ్ళకి అట్లా అని చెప్పేసి. సో ఇంటి ముందుకు బస్ స్టాప్లో లొకేషన్ తీసుకున్నప్పుడు మాత్రం చెప్తున్నారు ఏంటి అంటే మేము వచ్చే వరకు మార్నింగ్ 5-6 అవుతుంది అని చెప్పేసి. చూసేసరికి ఇంటి ముందు 4 o'clock వరకే ఇంటి ముందుకు ఉన్నారు. అంటే ఇట్లా లొకేషన్ తీసుకున్న 5-10 మినిట్స్లోనే ఇంటి ముందుకు వచ్చేసారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. Thank you, thank you so much మీ నలుగురికి, స్వాతి, శ్వేతక్క, ఉజ్వల, ప్రియాంక. వాళ్ళందరూ నార్మల్గా వీక్లీ వన్స్, 10 డేస్కి ఒకసారి అట్లా కలుస్తూనే ఉంటారు. ఎక్కడికైనా టూర్లు కూడా వేసుకొని వెళ్తూ ఉంటారు. కాకపోతే నేను రేవంత్ ఉండడం వల్ల అసలు వెళ్ళలేకపోతాను. సో అట్లా అని ఇంకా ఇట్లనైనా మా ఇంటికి రావడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, మేము నువ్వు లడ్డు చేస్తున్నాం చూడండి. తీసుకురా. బెల్లం పాకం, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ రోస్ట్ చేస్తుంది మా అక్క. నువ్వులు, పల్లీలు,
చియా సీడ్స్ అన్నావు.
ఫ్లాక్స్ సీడ్స్ అబ్బాయి,
ఇవా? చియా సీడ్స్ అవి.
ఫ్లాక్స్ సీడ్స్ ఫ్రై చేసుకుంటున్నాం. ఇక్కడ నువ్వులు పల్లీలు ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టాను. ఇప్పుడు ఈ బెల్లం పాకం అవుతుంది. బెల్లం పాకం రెడీ కాగానే ఇవి అన్నీ కొంచెం మిక్సీ పట్టి వేసేద్దాం.
అయితే నువ్వుల లడ్డు నేను బాగా చేస్తానని చెప్పేసి మా అక్క వాళ్ళైతే ఇద్దరు చేయించుకున్నారు. ఇద్దరు పాపలు ఉన్నారు, పాపల కోసం అని చెప్పేసి. సో ఇప్పుడు పిల్లలకి కొంచెం హిమోగ్లోబిన్ తక్కువ కదా, అలా అని చేసి ఇచ్చాను.
బంద్ చేసి.
చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే 100K celebrations ఇట్లా అన్నీ అయిపోయినాయి.
హాయ్ చెప్పు.
సో వెళ్ళే టైంలో కాసేపు కూర్చోండి, ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడుకుందాము అంటే కూర్చున్నారు. కూర్చొని మంచిగా హ్యాపీగా మాట్లాడుకుంటున్నాము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది వీళ్ళు రావడము. So thank you so much.
Bye bye అండి వస్తాడు. ఎక్కడికి వస్తావు? పోతావా వాళ్ళతోని? హైదరాబాద్కి వచ్చేయండి.
బాయ్.
హైదరాబాద్.
హైదరాబాద్లో చేసుకుందాం.
బాయ్ బాబాయ్. Bye Rohit. Bye Revanth.
Bye.
Bye bye.
Bye అండి. Bye Rohit.
Bye.
Morning టైంలో అయినా, ఎందుకంటే మనకి ఎందుకంటే ప్లాట్లు అవే ఉన్నాయి కదా, కొన్ని ప్లాట్లు ఉన్నాయి కదా, అందుకని జస్ట్ ఒక్కసారి సైడ్. అదే అదే ఏం లేదు, ప్లాట్స్ అడిగిందంట కదా, ఆ ప్లాట్స్ నాకు చెప్తే దాన్ని బట్టి. చెయ్యదు చెయ్య. అయ్యా ఏడి చెప్పలే, నాది కూడా చెప్పిరా?
చెప్పినాం. బిజీ ఉన్నామని చెప్పినాం.
బాబా అన్నీ పెట్టుకున్నావా? చార్జర్ పెట్టుకున్నావా? బాయ్.
నా ఫోన్ పెట్టుకున్నావా? బాయ్.
ఇక్కడైతే మేము ఐస్ క్రీమ్ తిందామని చెప్పేసి క్రీమ్ స్టోన్కి వచ్చాము. మా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళాను. కొంచెం బాగుంటుంది కదా బయట కాసేపు అట్లా ఫొటోస్ దిగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి తీసుకెళ్ళాను. సో వాళ్ళ బస్కి కూడా టైం అవుతుంది. సో ఒక 5-10 మినిట్స్ అయితే కూర్చొని వెళ్దామని చెప్పేసి క్రీమ్ స్టోన్కి వచ్చాము. చూడండి, ఇక్కడ క్రీమ్ స్టోన్ మాకు దగ్గరలో ఉంది, వాకబుల్ డిస్టెన్సే. సో ఇక్కడికైతే వచ్చేసినాం. లోపలికి వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే తిన్నాము. స్టోన్ ఎప్పుడు కూడా ఫుల్ రష్ ఉంటుంది, అసలు ఎప్పుడు సీట్స్ దొరకవు, దొరుకుతాయా లేదా అని అయితే వెళ్ళాము. సో లక్కీగా మాకైతే ఒక దగ్గర దొరికింది. కూర్చున్నాం, కాసేపు అయితే మాట్లాడుకున్నాము. ఐస్ క్రీమ్స్ వచ్చే వరకు అయితే మాట్లాడుకున్నాం హ్యాపీగా. సో మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటో అని చెప్పేసి ఇంకా తిన్నాం కదా, బయటికి వెళ్ళిపోతున్నాము. బస్కి కూడా టైం అయిపోతుంది. పాపం వాళ్ళు ఒక్కొక్కరు మళ్ళీ జూబ్లీలో దిగిన తర్వాత కూడా స్వాతి ఉంది కదా పింక్ డ్రెస్, తనైతే నల్గొండ వెళ్ళాలి. తిని ముందు ఉంది కదా మా పిన్ని కూతురు, తను ఉప్పల్ వెళ్ళాలి. ప్రియాంక ఉంది కదా వెనక గ్రీన్ డ్రెస్, తనైతే కర్మన్ ఘాటు.
ప్రియాంక వస్తుంది క్రీమ్ స్టోన్.
ఇంకా మా శ్వేతక్క అయితే మియాపూర్ వెళ్ళాలి, చాలా దూరం, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయిండ్రు. మళ్ళీ పిల్లల్ని కూడా తీసుకురాలేదు కదా, సో అలా అని చెప్పేసి ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయారు.
సో ఇప్పుడైతే ఆటో ఎక్కుతున్నారు. సరే నేను రావట్లేను అనుకుంటుంది మా శ్వేతక్క, కానీ నేను ఇంకా నాకు ఎందుకో ఆటో ఎక్కించగానే నేను కూడా వస్తా పదండి అని ఎత్తే వెళ్ళాను బస్ స్టాండ్ వరకు. నార్మల్గా వాళ్ళే వెళ్తారులే అనుకున్నా, కానీ నాకు కూడా ఎందుకో వదలబుద్ధి కాలే. మళ్ళీ నేను బస్ స్టాండ్ వరకు అయితే వెళ్ళిన. బస్ స్టాండ్లో కూడా కాసేపు స్పెండ్ చేయొచ్చు కదా వాళ్ళతో బస్ వచ్చే వరకు అని చెప్పేసి. కానీ నాకు లక్కీగా ఏంటంటే బస్సు 1 అవర్ వరకు రాలేదు. వాళ్ళేమో టెన్షన్ పడుతున్నారు బస్ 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 అని. నాకేమో చాలా హ్యాపీగా ఉంది వాళ్ళతో ఉంటుంటే. అలా అయితే గడిచిపోయింది. చాలా బాధ అనిపిస్తుంది ఇట్లా ఎవరైనా వచ్చి వెళ్తుంటే. సో నో ప్రాబ్లం, ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా, తప్పదు కదా. సో ఇక్కడైతే మేము 100Kకి దిగిన కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నా. సో 100K celebration మేము ఎట్లా చేసుకున్నాం ఏంటి అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతాను, ఖచ్చితంగా చూడండి, అందరు చూసి సపోర్ట్ చేయండి. మా ఫ్రెండ్స్ రావడం అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.